జమ్మూ కాశ్మీర్ సరిహద్దు పహల్గాం ప్రాంతంలో ముష్కరుల దాడిలో అమాయకమైన 29 జమ్మూ కాశ్మీర్ సరిహద్దు పహల్గాం ప్రాంతంలో ముష్కరుల దాడిలో అమాయకమైన 29 మంది పౌరులు మరణించి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయం నుండి లాల్ దర్వాజా మోడ్ నెహ్రూ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఈ దారుణ ఘటనలో అమాయకమైన 29 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం బాధాకరమ. అతి కిరాతకమైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను మరియు ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. వెంటనే భారత ప్రభుత్వం వారిని పట్టుకుని ఉరితీయాలని డిమాండ్ చేశారు. ఇంతమంది పౌరులు మరణించిన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయం నుండి లాల్ దర్వాజా మోడ్ నెహ్రూ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఘటనలో పలువురు మాట్లాడుతూ అమాయకమైన 29 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం చాలా బాధాకరమన్నారు. అతి కిరాతకమైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్న మరియు ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. వెంటనే భారత ప్రభుత్వం వారిని పట్టుకుని ఉరితీయాలని డిమాండ్ చేశారు.
మీరు ఒకటి రెండు సార్లు ఆలోచన చెయ్యండి. భారతదేశం ఇప్పుడు అత్యంత ప్రపంచ దేశాలలో ఖ్యాతి చెందిన దేశంగా ఉంది. కాబట్టి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, దయచేసి ఇలాంటి పిరికిపంద చర్యలు మానుకోవాలని. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన దేవాలయ కమిటీ, అదేవిధంగా మార్కెట్ సభ్యులందరికీ కూడా మా తరపున, మా యువకులందరి తరపున కూడా వారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈ ఘటనను ఖండిస్తున్నామండి.
ఏమైనా ఉంటే భారత్ మాతాకి జై. యుద్ధం చేయాలనుకుంటే అందరు పౌరులం రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ప్రతి విషయానికి మేము కూడా సిద్ధమే. ఖబర్దార్.
మహంకాళి దేవాలయం నుండి క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పహల్గాం ఘటన ఏదైతే జరిగిందో ఆ ఘటన మేము ఖండిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని మేము కోరుకుంటున్నాము. జై భారత్ మాతాకి జై.
సింహవాహిని మహంకాళి మార్కెట్ ఈ అమాయకుల ప్రాణాలు తీసిన కిరాతకుల మీద 100కు 10% వాళ్ళని నాశనం చేసి ఇది ఇట్లా చేసుకుంటూనే వస్తున్నాము, ఇట్లనే వస్తున్నాము, ఇట్లనే అవుతుంది. శాశ్వతంగా మన హిందువుల మీద దాడి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకొని సమూలంగా నాశనం చేసి మన దగ్గర కూడా చాలా ఉన్నారు ఇక్కడ కూడా, వాళ్ళు కూడా విచ్చలవిడిగా చాలా చాలా దౌర్జన్యాలు చేస్తున్నారు మన హిందువుల పైన. ఏ విధమైన హాని జరగకుండా హిందువులకు రక్ష కల్పించి ఈ యొక్క కిరాతకులను సమూలంగా నాశనం చేసి అప్పుడే మనము బాగుంటుందని కోరుతున్నాను. భారత్ మాతాకి జై.
ఉగ్రవాదుల
గట్టిగా.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడుల వలన మరణించిన మన భారతీయ హిందూ సాంప్రదాయానికి చెందిన మన భారతీయులు మతానికి చాలా మంది మరణించారు. దీన్ని ఖండిస్తూ మేము ఇక్కడ లాల్ దర్వాజా నుంచి ర్యాలీ నిర్వహించాము. భారత ప్రభుత్వం దీన్ని ఖండించాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలని భారత ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. ఇలాంటి హింసకు ఇలాంటి సంఘటనలు మరీ మరీ జరగకుండా భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇది మన హిందూ సాంప్రదాయం, మహిళలు మన తాళికి ఎంత విలువనిస్తారు, మన భర్తలను ఎంత ప్రేమిస్తారో ఆ భార్యల ముందే భర్తల ప్రాణాలు తీస్తారు. ఆ భార్య ఎంత కన్నిటికి లోనై ఎంత ఏడ్చుకుంటా బాధను వ్యక్తం చేస్తారు. మహిళల బాధలను చాలా చాలా బాధపడుంటారు. ఇలాంటి భార్యల ముందే భర్తలను చంపారు. కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మోదీ గారిని వేడుకుంటున్నాము.
చారిత్రాత్మక దేవాలయం శ్రీ సింహవాహిని అమ్మవారు వారి యొక్క ప్రాంతంలో ఉన్న మార్కెట్ నిర్వహిస్తున్న మార్కెట్ వర్తకులందరూ నిర్వహించిన ఈ యొక్క పహల్గాం ఏదైతే సంఘటన ఉందో, దుర్ఘటన ఉందో, ఆ యొక్క దుర్ఘటనకు సంబంధించి ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళు ఉత్సాహంగా పిల్లలు, మహిళలు, అదేవిధంగా దేవాలయ కమిటీ సభ్యులు, అదేవిధంగా మా మిత్రులు ఏదైతే పాత బస్తీలో ఉన్న ఈ యొక్క చారిత్రాత్మక దేవాలయం నుండి తీయడం చాలా హర్షణీయం. ఈరోజు దేశంలో చూసుకుంటున్నట్టే ఉగ్రవాదుల దాడి వాళ్ళది పూర్తిగా ఖండిస్తూ ఈరోజు ఏదైతే వాళ్ళు ఈ యొక్క హింసకు పాల్పడ్డారో ఆ హింసకు ఈరోజు దేశమంతా మీకు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మేము అందరం కూడా యువకులం కానీ, ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ, మహిళలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క కుటుంబాలకు సానుభూతిగా ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. దయచేసి ఉగ్రవాదులు, ముష్కరులు మీరు ఏదైనా చేయాలి అనుకుంటే డైరెక్ట్ మా యొక్క ఆర్మీ జవాన్లు కానీ, మా భారత ప్రభుత్వం అన్ని వేళలా మీతో ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి చర్య చేయడం అనేది పిరికి పందె చర్యగా భావిస్తూ, దయచేసి మీరు ఒకవేళ భారత ప్రభుత్వానికి పిలుపునిచ్చి మా యొక్క బార్డర్ మీద ఏదైతే అనుక్షణం అనునిత్యం వాళ్ళందరూ జవాన్లు, వీరుల జవాన్లు వాళ్ళందరూ.